ఎట్లా ఉంది ఇప్పుడు టోటల్గా మీకు అంతా కూడా? ఇప్పుడు ఇటు కేటీఆర్ గారు కావచ్చు, లేదంటే harish rao గారు కావచ్చు, బాగా యాక్టివ్ రోల్ పెద్ద బాగా కనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? మీకు వ్యక్తిగతంగా అంటే ఫ్యామిలీకి ఇచ్చే సపోర్ట్ కానీ, మిమ్మల్ని మోరల్గా వాళ్ళు ఎన్నుకుండి పుష్ చేసే విధానం ఎట్లా ఉంది? ఎందుకంటే మీరు అంటే మూడు సార్లు గోపీనాథ్ గారు ప్రజల్లో ఉన్నప్పటికీ మీరంతా బిహైండ్లో ఉండి నడిపించారు. ఇప్పుడు మీరు ప్రజల్లోకి వచ్చారు కదా, ఎలాంటి సపోర్ట్ ఉంది అక్కడి నుంచి మీకు?
గోపీనాథ్ గారు పోయిన దగ్గర నుంచి చాలా అండగా ఉన్నారు మాకు. హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి ఒక కుటుంబంలా మమ్మల్ని ఒక కుటుంబంలో చూసుకున్నారు, బాగా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఒక సొంత అన్నల కనిపెట్టుకొని ఉన్నారు పిల్లల్ని కానీ నన్ను కానీ. ఇప్పుడు వరకు కూడా ఎక్కడి వరకు రాగలిగానంటే kcr గారు, ktr గారు ఇచ్చిన ధైర్యంతోనే ఇక్కడి వరకు మేము రాగలిగాం.
అంటే మేము
బాగా సపోర్ట్ చేశారు. ఏ బాధ ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా సపోర్ట్గా నిలబడ్డారు మా ఫ్యామిలీకి.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడున్న మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్న విధానం చాలా బాగుందని చెప్తున్నారు. మా గోపన్న మా గోపన్న అని గుర్తు చేస్తున్నారు కదా. మీకు అంటే గెలుపు ఓటముల పైన, అంటే గెలుపు పైన అంటే అక్కడ చూసుకుంటే అధికార పార్టీ అవునన్నా కాదన్నా కూడా చాలా అధికార బలం ఉంటుంది, అండబలం ఉంటుంది, ధనబలం ఉంటుంది, ఇవన్నీ కూడా పనికొస్తాయి. క్రైటీరియాస్ అయితే చేస్తారు. సరే, అవి వర్కౌట్ అవుతాయా లేదా అనేది సెకండరీ థింగ్. మీకు కానీ ఇప్పుడు తిరుగుతున్న మీ ముగ్గురు కిడ్స్కి కానీ మీ పిల్లలకు కానీ ఎలాంటి కాన్ఫిడెంట్ వచ్చింది?
గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి పనులు ఇవే గెలిపిస్తాయి. ఏం చేసిన మంచి పనులు ప్రజలకు గుర్తుపెట్టుకుంటారు కదా.